ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలిగినగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల 21వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభు యొక్క మహిమ సౌందర్యం. యేసు ప్రభు యొక్క మహిమ సౌందర్యం. దేవుని వాక్యం చదువుకుందామండి. దయచేసి మీ బైబిల్లో ఉన్నట్లయితే తెరిచి చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 13 నుంచి 16 వచనాలు ఈ విధంగా వ్రాయబడదండి. ఆ దీపస్తంభముల మధ్యను మనిషి కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలిన హిమ్మంత ధవళంగా ఉండాను. ఆయన పాదములు కొలిమిలో పుటవేయబడి మెరచిన అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహాలు దానివలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రం పట్టుకుని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడుచుండెను. ఆయన ముఖం మహా తేజస్సుతో ప్రకాశించిన సూర్యుని ఉండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగున్న ప్రతి విశ్వాసి ఆదివారం వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా, మరి పండగలకి పబ్బలకి ఆయా శుభకార్యాలకి వెళ్లకుండా ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరచాలి. దేవుని బిడ్డ, సమయానికి ముందుగానే దేవుని సన్నిధిలో ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ప్రభు సన్నిధిలో ఆయన స్తుతించి మహింపరిచి ఆయన వాక్యముని బలపట్టకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుని బిడ్డలారా, యోహాను గారు ఆ ప్రభు దినమందు అనగా ఆదివారం, ప్రభు దినం ఆదివారం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం, శనివారం విశ్రాంతి దినం అంటే సబ్బాత్ దినం. ఆ పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నప్పుడు యోహాను గారు ఆత్మవశుడై ఉండగా చూచిన సంగతి, తన వెనుక గొప్ప స్వరం వెనుదిరిగి చూడగా దేవుని కుమారుడు మన ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించిన దర్శనం చూచాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసు 7 సువర్ణ దీపస్తంభం మీద నిలబడి ఉన్నట్టుగా చూచాడు. ఆ 7 సువర్ణ దీపస్తంభాలు 7 సంఘాలను చదువుతున్నాం. మొదటగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ధరించినవి. ఆయన రొమ్మును బంగారు దట్టి కట్టుకున్నాడు. ఆయన రొమ్ముకు కట్టబడిన బంగారు దట్టి ఆయన రాచరికపు హోదాను తెలియజేస్తుంది. రాచరికానికి అదే సమయంలో యాజకత్వానికి సూచనగా పాదాల మట్టుకు దిగిన వస్త్రాన్ని ధరించుకున్నాడు మన ప్రియ ప్రభు. పూర్వకాల న్యాయాధిపతులు రొమ్మునకు బంగారు దట్టు కట్టుకునేవారు. యేసుక్రీస్తు ప్రభు వారు నీతిగల న్యాయాధిపతిగా రాని ఉన్నాడు. ఈ దర్శనంలో ఆయన ఒక యాజకుడుగా ప్రత్యక్షమయ్యాడు.
పతకము, ఎపోదు, నిలువటంగి, విచిత్రమైన చొక్కాయి, పాగా దట్టియు వారు కుట్టవలసిన వస్త్రములు. అతడు నాకు యాజకుడై ఉండునట్లు వారు నీ సహోదరుని అహరోనికి అతని కుమారులకును ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టింపవలెనని నిర్గమకాండం 28వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. మరియు సన్ననారతో చొక్కాయను బుట్టా పనిగా చేయవలను, సన్ననారతో పాగాను చేయవలను, దట్టిని బుట్టా పనిగా చేయవలను. నిర్గమకాండం 28వ అధ్యాయము 39వ వచనం. ఇవి యాజకులు ధరించే వస్త్రాలండి. ఈ యాజకుడు విజ్ఞాపనకర్త, తీర్పు తీర్చే యాజకుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆ దట్టి యాజకత్వపు బాధ్యత కోసం కాదు, యాజకత్వపు తీర్పు కోసం ధరించబడింది. అది బంగారు దట్టి. బంగారం ఆయన నీతిని, సత్యాన్ని, రాజరికాన్ని సూచిస్తుంది. మరొక భావం ఏమిటంటే రొమ్ము చుట్టూ ఉన్న దట్టి ఆయనకు మన ఎడల ఉన్న నమ్మకాన్ని, ప్రేమను కూడా సూచిస్తుంది. ఈ గొప్ప సంగతులను బట్టి దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు సన్నిధిలో నువ్వు ప్రభును ఆరాధించాలి, స్తుతించాలి, ఆయన మహింపరచాలి. రెండవదిగా ప్రియ ప్రభు వారి యొక్క శిరస్సును మనం చూస్తున్నాం. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉల్లిని పోలినవై ఆ హిమమంత ధవళంగా ఉన్నట్లుగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 14 వచనం చూస్తుందండి. తెలుపు పరిశుద్ధతను సూచిస్తుంది. మరొక అర్థం ఏంటంటే ఆయన అనాదికాలంగా ఉన్నవాడని అర్థం. మహావృద్ధుడు అక్కడ కూర్చున్నాడు. ఆయన వస్త్రం హిమం వలె ధవళంగా ఉండెను. ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగా ఉండెను. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం. ఆయన శిరస్సు అపరంజిని పోలి ఉందని షోలమ్మతి గురించి వర్ణించబడ్డది. పరమగీతలు 5వ అధ్యాయం 11వ వచనం చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆధ్యాత్మిక సౌందర్యాన్ని మనుషుల మాటలతో వివరించడం ఎవరికి సాధ్యం కాదండి. ఆయన ముగ్ధ మనోహర సౌందర్యాన్ని వర్ణించాలంటే 1000 నాలుకలు చాలవండి. ఆయన చర్యలు, ఆయన ఉద్దేశాలు, తలంపులు, ఆశయాలు, ఆయన లక్షణాలన్నీ వివరించాలి. ఆయన సౌందర్యవంతుడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, ఆ 10,000 మందిలో గుర్తింపదగిన ప్రియ ప్రభు. ఆయన సౌందర్యవంతుడు, ఆయన అతి సౌందర్యవంతుడు, ఆయన పరిపూర్ణుడు. ఈ గొప్ప సంగతులు బట్టి దేవుని బిడ్డ ఈ ఆదివారం ప్రియ ప్రభుని స్తుతించి ఆరాధించి ప్రభుని ఘనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పురుకొల్పును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రభు చిత్తమైతే వచ్చే ఆదివారం యేసు ప్రభు వారి యొక్క మహిమ సౌందర్యాన్ని గురించి మరికొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ ఆదివారం బట్టి, ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద పద్మల దగ్గర చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. ఇగో ప్రభా, మీ యొక్క మహిమ యొక్క సౌందర్యాన్ని కొంతసేపు మేము ధ్యానించడానికి మీరు కృప చూపించారు తండ్రి. అవును ప్రభా, నువ్వు ఎంత మహిమ గలవాడవు నాయన, నువ్వు ఎంత సుందరుడు ప్రభా. నీ వస్త్రాలు నాయన, నీ ముఖము, నీ పాదాలు ఇవన్నీ కూడా మేము చూసినప్పుడు, మీ యొక్క ధ్వని ఇవన్నీ చూసినప్పుడు ప్రభా మిమ్మల్ని స్తుతించకుండా ఉండలేం ప్రభా. కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో ప్రభు, ఈ వర్తమానాలు సిద్ధం చేస్తూ ప్రతిదినం కూడా ఈ వర్తమానాలు షేర్ చేస్తూ ఎంతగానో పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. ఈ ఆదివారం నీ సన్నిధికి రాలేని పరిస్థితులు ఎవరైతే హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో ఇప్పుడే వారి పట్ల కృప చూపించండి. నీ గాయపడిన హస్తం ఉంచండి. శిరస్సు మొదలు పాదం వరకు నాయన నీ రక్త ప్రవాహాన్ని ప్రవహింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ఆదివారం మారుమూల గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న Holy Trinity Church Ministries ద్వారా నాయన పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, దిక్కులేని బిడ్డలను, దరిద్రులను, మా ప్రభా ఆ విధవరాండ్లను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ ఆదివారం ప్రభా నిన్ను స్తుతించి ఘనపరచుకు సహాయం చేయండి. ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభా. నీ కొందనాలు ఆయన. మా తన బిడ్డలు లేని దంపతుల గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, నీ దూతలు కావలుంచమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసం సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.